ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, జ్యోతిర్లింగాలలో భీమశంకరుడు ఒకడు కదా, ఆయన వృత్తాంతమేమిటి అని అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వకాలంలో సహ్యాద్రి మీద భీముడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతని తల్లి పేరు కర్కటి. ఆ రాక్షస బాలుడు ఆటలాడుతూ ఒకనాడు తన తల్లితో, అమ్మా, నా తండ్రి ఎవరు అని అడిగాడు. దానికి ఆ రక్కసి, నాయనా, కర్కటుడు అనే రాక్షసుడు నా తండ్రి, పుష్కసి నా తల్లి. నా తల్లిదండ్రులకు నేను లేకలేక కలిగిన గారాల బిడ్డను. నన్ను అపురూపంగా పెంచి పెద్ద చేసి విరాధుడు అనే దానవుడికిచ్చి వివాహం చేశారు. శ్రీరాముడు వనవాసానికి వచ్చినప్పుడు నా భర్తను సంహరించాడు. అప్పటికి నాకు పిల్లలు లేరు. భర్తను పోగొట్టుకున్న నేను ఒంటరినై నా తల్లిదండ్రుల పంచన చేరాను. అలా చాలా కాలం గడిచింది. ఒక రోజున భీమానదిలో స్నానం చేయడానికి అగస్త్యుడు శిష్య సమేతంగా వచ్చాడు. నా తల్లిదండ్రులు అతన్ని చూసి చంపి తినబోయారు. మహర్షి తన మీదకు వస్తున్న రాక్షసులను చూసి కోపాగ్నితో భస్మం చేసేశాడు. ఇప్పుడు నాకు కట్టుకున్న భర్త లేడు, కన్న తల్లిదండ్రులు పోయారు. దిక్కులేని అనాథనైపోయాను. అలాగే సహ్యాద్రి మీద కాలం గడుపుతున్నాను. ఇంతలో ఒక రోజున రావణుని తమ్ముడు కుంభకర్ణుడు అటుగా వచ్చి నన్ను చూశాడు. నేను ఒంటరిగా ఉన్నాను. దాంతో నన్ను బలవంతంగా నన్ను లంకా నగరానికి తీసుకుపోయాడు. అతని వల్ల నేను గర్భవతినైనాను. ఆ తరువాత నిన్ను కని పెంచి పెద్దవాడిని చేశాను అంది. తన తల్లికి జరిగిన అన్యాయానికి భీముడికి చాలా కోపం వచ్చింది. ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతని కోరికలన్నీ తీర్చాడు. వరబల గర్వితుడైన భీముడు దేవతలపైకి యుద్ధానికి వెళ్లి ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలంతా తలాదిక్కుకు పారిపోయారు. రాక్షసుడు మునీశ్వరులను, సాధువర్తనులను నానా బాధలు పెడుతున్నాడు. స్వర్గాన్ని వదిలి భూలోకానికి వచ్చాడు భీముడు. అప్పుడు కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతన్ని ఓడించి కారాగృహంలో బంధించాడు. సుదక్షిణుడు పార్థివలింగాన్ని తయారు చేసి శివపంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ లింగాన్ని అర్చిస్తున్నాడు. ఇదంతా కారాగృహంలోనే జరుగుతుంది. ఒకనాడు భీముడు కారాగృహానికి వచ్చి శివపూజలో ఉన్న రాజును చూసి, ఓరి పిచ్చివాడా, మంత్రాలకు చింతకాయలు రాలతాయా? ఈ పూజలు జపతపాలు వృధా. ఈ మట్టిలింగము నిన్ను కాపాడదు అన్నాడు. రాజు సమాధానం చెప్పలేదు. రాక్షసుడికి బాగా కోపం వచ్చింది. రాజు మాట్లాడకపోవడం అవమానంగా భావించాడు. దాంతో నీ పూజలు ఆపుతావా, నిన్ను నరికి చంపివేయనా అన్నాడు. దానికి రాజు, దానవేంద్ర, శివుడు సాక్షాత్తు పరమేశ్వరుడు. శివనామము జపిస్తేనే సర్వ పాపాలు హరించుకుపోతాయి. శివనింద మహాపాపము అన్నాడు. భీముని కోపం కట్టలు తెంచుకుంది. కైలాసానికి వెళ్లేవాడికి మళ్ళీ మాట్లాడతావా? ఈ దెబ్బతో నీ పని సరి అని కత్తి తీసి ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యము, కత్తి మాయమైపోయింది. శివలింగం నుంచి ఈశ్వరుడు ప్రత్యక్షమై రాక్షసుణ్ణి భస్మం చేశాడు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలందరూ శివుని పరిపరి విధాలా స్తుతించి, భీముని చంపి మమ్మలను కాపాడిన ఓ శంకర, ఈ సహ్యాద్రి మీదనే నీవు జ్యోతిర్లింగమై ఉండు అని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు భీమశంకరుడనే పేరుతో జ్యోతిర్లింగమైనాడు అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.